మోడ్రెన్ కపుల్ పార్ట్ 7. నువ్వు సంపాదించుకునేదాకా ఇండియా వదిలి వెళ్ళవా అని అడుగుతుంది అక్కినేని మహా. నన్ను పంపించాలి అని నీకు చాలా ఆత్రంగా ఉంది అనిపిస్తుంది. హిహిహి, అదేం లేదు, నీ ఇష్టం వచ్చినప్పుడే వెళ్ళు అంది మహా. చాలులే నీ ఓవర్ యాక్షన్, నాకు ఇప్పటిలో వెళ్ళే ఆలోచనలు లేవు, కానీ నువ్వు ఎక్కువ ఆశపడకు అంటాడు. మరి ఈ విషయం ఇంట్లో వాళ్ళకి ఎలా చెప్పాలి అంటుంది మహా. మనం ఎందుకు చెప్పాలి మహా, ఇంట్లో మనకి చెప్పి చేశారా మన పెళ్ళి? మన ఇష్టం కనుక్కోవాలి అనే కామన్ సెన్స్ లేదు వాళ్ళకి. ఇదివరకులా అనుకుంటున్నారేమో, చేస్తే వాళ్లే కలుస్తారు అనుకోవడానికి. అవును అక్కి, మా బామ్మ మరీ 2 డేస్ ఉంది అనేదాకా చెప్పలేదు, వాళ్ళ మనసులో ఏం ఉందో కూడా తెలియలేదు అంటుంది మహా. ఇప్పుడు నువ్వు వాళ్ళ మనసు తెలుసుకుని ఏం చేస్తావు మేడం అంటాడు అక్కి. నేనేం చెయ్యను, నాకేం అవసరం లేదు, కానీ ఎప్పటికైనా తెలుస్తుంది కదా, ఏం చేద్దాం అంటున్నా అంది మహా. నీకెందుకు అంత కంగారు, ఇప్పుడే వెళ్ళను నేను, ఇప్పటి నుండే వాళ్ళకి ఏం చేస్తామో అని వాళ్ళకి ఏం చెప్తామో అని ఆలోచించి నీ బుర్ర పాడు చేసుకోకు. నేను అమెరికా వెళ్ళడానికి అన్నీ ప్లాన్ చేసుకున్నాక మనం డైలీ గొడవ పడుతున్నాం, ఒకళ్ళకి ఒకళ్ళు ఇష్టం లేదు అన్నట్టు సీన్స్ క్రియేట్ చేసి మన ఇంట్లో వాళ్ళకి తెలియనివ్వడం, చివరి రోజు నేను నువ్వు మ్యూచువల్ అండర్స్టాండింగ్తో విడిపోతున్నాం అన్న పేపర్స్ని నీ చేతిలో పెట్టి నేను అమెరికా వెళ్ళిపోతాను, నువ్వు కూడా ఇంట్లో అదే చెప్పు, it's clear, ఏమంటావు, ఎలా ఉంది నా ఐడియా అని అడుగుతాడు అక్కి. ఓహో, చాలా బాగా ఆలోచించారు మిస్టర్ మీరు, నీ ఐడియా చాలా బాగుంది, ఇదే కంటిన్యూ అవుదామంది మహా. ఇంకో కండిషన్, మనం గొడవ పడకుండా సైలెంట్గా మన పనులు మనం చేసుకోవాలి అంటాడు అక్కి. రూమ్మేట్స్లా ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకుంటూ ఉండాలి. కానీ ఎందుకు అలా అంటుంది మహా. ఎందుకంటే మనం డైలీ గొడవ పడ్డామనుకో, మనల్ని చూడడానికి వచ్చినప్పుడు మన గురించి మన ఫ్యామిలీకి చెప్పేస్తారు పక్కని వాళ్ళు, అందుకే కేర్ఫుల్గా ఉందామంటున్నా. చాలా తెలివితేటలు ఉన్నాయి నీకు, మరి ఎందుకు నువ్వు పాస్ అవ్వలేదు ఎగ్జామ్స్లో? బీటెక్లో మంచి పర్సంటేజే వచ్చింది అన్నారుగా మీ డాడీ అని అడుగుతుంది అక్కినేని మహా. అమ్మ మహా, ఇప్పుడు నా గురించి ఎందుకులే కానీ వెళ్ళు, వెళ్ళి పడుకో అంటాడు. మార్నింగ్ ఇంట్లోకి కావాల్సినవన్నీ తెచ్చుకోవాలి కదా. ఓకే ఓకే, అయినా నాకెందుకులే నీ గురించి, గుడ్ నైట్ అంటూ సోఫాలో పడుకుంది మహా. అక్కి బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ అక్కి నిద్రలేచి జాన్కి కాల్ చేస్తాడు. పాపం పడుకొని ఉంటాడు, అయితేలే వాడే లేస్తాడు ఫోన్ రింగ్కి అనుకుంటాడు మా అక్కి. జాన్ కాల్ లిఫ్ట్ చేసి మత్తులో హే అక్కి గుడ్ మార్నింగ్ అంటాడు. అబ్బా నిద్ర మత్తులో కూడా ఇక్కడ మార్నింగ్ అని గుర్తుపెట్టుకొని మరీ విష్ చేశావు, నువ్వు గ్రేట్ అంటాడు జాన్ని అక్కి. ఏంటి కాల్ చేశావని అడుగుతాడు జాన్. అదే నిన్న నువ్వు చెప్పిన విషయం విన్న దగ్గర నుంచి నాకేం చేయాలో అర్థమవడం లేదు. డాడీ ఈ మంత్ వరకే మనీ ఇస్తాను అన్నారు, తర్వాత ఎలా అంటాడు.
ఏముంది, పేపర్స్ జిరాక్స్ ఉన్నాయిగా, వాటితోనే ట్రై చెయ్యి అంటాడు జాన్. సరే నేను అలానే చేస్తాను, కానీ ఇప్పుడు ఎక్కడా అని వెతకాలి, మళ్ళీ 2 మంత్స్లో నేను జాయిన్ అవ్వాలి కదా అంటాడు అక్కి. ఈ 2 మంత్స్ ఎలాగో అలా మేనేజ్ చెయ్యి, మిగిలింది తర్వాత చూసుకుందాం. అండ్ ఇంకో విషయం, లారా నిన్ను బాగా అడుగుతుంది, ఏమైంది ఇంకా ఎందుకు రాలేదు అని. నువ్వు ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చెయ్యి, నాకు మ్యారేజ్ అయిందని ఎట్టి పరిస్థితుల్లోనూ తనకి తెలియకూడదు అంటాడు అక్కి జాన్తో. అక్కి నువ్వు కంగారు పడకు, నేను చెప్పలేదు, నీ నెంబర్ అడుగుతుంది, ఇవ్వకు, నేను అక్కడికి వచ్చాక ఏదో ఒకటి చెప్పుకుంటాను, కానీ నువ్వు మాత్రం ఎంత అడిగినా ఇవ్వకు అని చెప్తాడు అక్కి. ఓకే డన్, ఇంకా నేను నిద్రపోవచ్చా అని అడుగుతాడు John. Okay good night my John అంటాడు అక్కి. బాయ్ అని చెప్పి కాల్ కట్ చేస్తాడు జాన్ కూడా. ఏం చేయాలో అర్థం అవడం లేదు, నాకే చాలా టెన్షన్స్ ఉన్నాయి అంటే ఈ మహా ఒకటి నాకు అడ్డు, ఎలా అయినా త్వరగా వెళ్ళిపోవాలి అనుకున్నాడు అక్కి. మహా వచ్చి రూమ్ డోర్ కొడితే తీస్తాడు అక్కి. మహా ఒళ్ళు విరుచుకుంటూ, ఏంటి అక్కి చాలాసేపటి నుంచి డోర్ కొడుతున్నా తీయవేంటి అంది. మహాని చూడగానే ఎందుకో ముద్దుగా అనిపించి బుగ్గ మీద ముద్దు పెట్టేస్తాడు అక్కి. మహా కోపంగా, నీకు బుద్ధి ఉందా, నువ్వు ఇలాంటి కోతి వేషాలు వేశావంటే ఊరుకోను, నువ్వు వేరే ఫ్లాట్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది, గుర్తు పెట్టుకో అంటుంది. ఓర్ని ఇలా తొందరపడ్డాను ఏంటి, ఇప్పుడు దీని చేతుల్లో తన్నులు తినకుండా ఏదో ఒకటి మేనేజ్ చెయ్యాలి అనుకొని మహాని హక్ చేసుకొని, ఏంటి లారా ఏమంటున్నావు, నైట్ ఎంజాయ్ చేశాం కదా, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామా అంటాడు అక్కి. ఏంటి వీడు అమెరికాలో ఉన్నట్లు ఊహించుకుంటున్నాడా, లారానా ఎవరో తను, ఇంకెవరై ఉంటారు, అయ్యగారి గర్ల్ ఫ్రెండ్ ఏమో. హలో మిస్టర్ అక్కి, నేను లారాన్ని కాదు మహాని, వదులు నన్ను అంటుంది. ఏంటి లారా మార్నింగ్ మార్నింగ్ పిచ్చిగా వాగుతున్నావు అంటాడు అక్కి. ఓహో పిచ్చిగా మాట్లాడుతున్నా అనుకుంటున్నావా, ఇప్పుడు చెప్తాను ఆగు, పిచ్చి ఎలా ఉంటుందో అనుకుని అక్కినేని లాగిపెట్టి ఒక్కటి కొడుతుంది మహా. గిర్రన తిరిగి అమ్మో ఇది గట్టిగా కొట్టింది అని చెయ్యి బుగ్గ మీద పట్టుకొని లారా ఏంటిది అంటాడు అక్కి. రేయ్ నువ్వు ఇంకా ఆలోకంలోనే ఉండి బయటకు రాలేదా, ఇంకొకటి ఇస్తాను అని చెయ్యి పైకి ఎత్తుతుంటే వాటర్ తాగాలి అంటూ కిచెన్లోకి వెళ్తాడు అక్కి. అమ్మయ్య సేఫ్ అనుకొని వాటర్ తాగేసి మహా దగ్గరకు వచ్చి గుడ్ మార్నింగ్ మహా అంటాడు. వీడేంటి ఏం జరగనట్టు మాట్లాడుతున్నాడు, మత్తులో ఏదో వాగాడేమోలో, అయినా వీడికి ఒకసారి వార్నింగ్ ఇవ్వాలి, లేకపోతే ఇదే కంటిన్యూ చేస్తాడు అనుకుంది. అక్కి నువ్వు చాలా జాగ్రత్తగా నాతో ఉండాలి. నేనేం చేశాను మహా అన్నాడు అక్కి. నువ్వేం చేయలేదు, చేస్తావేమో అని చెప్తున్నా, నువ్వు కనుక లిమిట్స్ దాటావనుకో నాతో నీకు ఆ రోజే చివరి రోజు అవుతుంది అని చెప్తుంది. అబ్బో 3 బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేసింది, మరి నేను మాత్రం దగ్గరకు వస్తే చంపేస్తుందంట అని మూతి తిప్పుకొని సరే మహా నేను అలానే ఉంటాను అన్నాడు అక్కి. అదే ఎలా సార్ అంది మహా. మీరు చెప్పినట్టు ఉంటాను అని చెప్తున్నా. మహా ప్లీజ్ కొంచెం కాఫీ.
తీసుకురా అని అడుగుతాడు అక్కి. వెళ్ళు, వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకురా పెడతాను అంది మహా. మరి డబ్బులు అంటాడు. మహా అక్కి చేతిలో డబ్బులు పెడుతుంది. చీచి, మార్నింగ్ లేచి పాల ప్యాకెట్ తేవాల్సి వస్తుంది ఏంటో, వైన్ చేతిలో పట్టుకొని లారాతో ఎంజాయ్ చేయాల్సిన నేను ఇలాంటి పనులు చేయాల్సి వస్తుందనుకుని అనుకుంటూ లిఫ్ట్ దిగి చూస్తూ చూస్తాడు. అబ్బో చాలామందే ఉన్నారే నాలా పాల ప్యాకెట్ బ్యాచ్ అనుకొని అక్కి పక్కన ఎవరో నడుస్తూ వెళ్తుంటే హలో సార్ అని పిలుస్తాడు అక్కి. ఏంటయ్యా పొద్దున్నే అడుక్కుంటున్నారా అంటాడు ఆ వ్యక్తి అక్కినేని. అయ్యో నేను అడుక్కోవాలి అనుకునేది పాల ప్యాకెట్స్ ఎక్కడ దొరుకుతాయి అని అంటాడు అక్కి. పదా బ్రో, నేను అక్కడికే. ఏంటి అపార్ట్మెంట్లో కొత్తగా వచ్చారా, న్యూలీ మ్యారీడా అని అడుగుతాడు. అవును బ్రో, కొత్తగా పెళ్ళయింది అని చెప్తాడు అక్కి. అవునా, కంగ్రాచులేషన్స్ బ్రదర్ అంటాడు ఆ వ్యక్తి. ఏం కంగ్రాట్సో ఏంటో, నాకు మాత్రం పిచ్చి ఎక్కుతుంది, ఎలా ఉండే లైఫ్ ఎలా అయిందో అని అనుకుంటాడు అక్కి. ఓకే బ్రో, నీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమవుతుంది, కానీ నువ్వేం ఫీల్ అవ్వకు, కొన్ని డేస్ అయితే అంటాడు. అయితే అంటాడు అక్కి కూడా. అదే అలవాటు అవుతుంది అంటాడు ఆ వ్యక్తి. నువ్వు చెప్పాలి అనుకున్నది ఇదా, ఇంతకీ నీ పేరు ఏంటి బ్రో? సంతోష్ భయ్యా. మరి నేనేం? అఖిల్, అందరూ అక్కి అంటారు. నైస్ నేమ్, చూస్తుంటే కొంచెం మిస్టర్ మజ్నులా ఉన్నావు నువ్వు, నీ పర్సనాలిటీ అంటాడు. హహహ భలే కనిపెట్టావు అంటాడు అక్కి. భయ్యా ఇదిగో ఇక్కడే పాల ప్యాకెట్ అంటూ ఇద్దరూ కొంటారు. ఇంకేంటి సంతోష్ సంగతులు? మనం నెక్స్ట్ టైం మీట్ అయినప్పుడు మాట్లాడదాం, మళ్ళీ నా వైఫ్ గోల చేస్తుంది లేట్ అయింది అని. ఓహహ అలానే సంతోష్, నీ నెంబర్ అంటాడు అక్కి. ఓకే అంటూ అక్కికి నెంబర్ ఇస్తాడు. Okay Akki, meet you later. అమ్మయ్య ఒక ఫ్రెండ్ అన్న దొరికాడు అనుకున్నాడు అక్కి. మహా మహా అని పిలిచి పాల ప్యాకెట్ ఇచ్చి త్వరగా కాఫీ పెట్టు అని రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవుతాడు. రెడీ అయ్యి హాల్లోకి వచ్చి కూర్చుంటాడు అక్కి. ఇదిగో కాఫీ అని ఇస్తుంది. అమ్మయ్యా ఇంట్లో పనులన్నీ చేస్తుంది, కొంచెం మంచి పిల్లే అనుకుంటాడు అక్కి మనసులో. కొంచెం సేపటి తర్వాత మహా టిఫిన్ అంటాడు. వెళ్ళి చేయడానికి రవ్వ తీసుకొనిరా అంటుంది. అదేంటి ఇంట్లో ఏం లేవా అంటాడు. లేవు, నిన్నే చెప్పానుగా రేపు కావాల్సినవి తీసుకుందామని. వామ్మో ఇదేంటి, ఇప్పుడు నేను వెళ్ళి మళ్ళీ రవ్వ ప్యాకెట్ తీసుకురావాలా, మరి ఇందాకే చెప్పొచ్చుగా అంటాడు. అప్పుడు గుర్తురాలే అక్కి అంది మహా. అక్కి నీరసంగా బయటకు వెళ్ళి అమ్మో పెళ్ళి అంటే మామూలు చాకిరి కాదు, నా పని అయ్యేలా ఉంది అనుకుని మళ్ళీ వెళ్ళి తెస్తాడు. ఇదిగో చెయ్యి అని మహాకి ఇస్తాడు. నువ్వే చెయ్యి, కాఫీ నేను పెట్టానుగా అంటుంది మహా. టిఫిన్ నీ డ్యూటీ, ఇద్దరం పనులు పంచుకుని చేయాలి, గుర్తు పెట్టుకో అంటుంది మహా. వాట్ అని అరుస్తాడు అక్కి. దేవుడా, ఇప్పుడే కష్టపడి రవ్వ ప్యాకెట్ తెస్తే మళ్ళీ నన్ను చేయమంటావా? అవును, పనులన్నీ షేరింగ్ అని ముందే మాట్లాడుకున్నాం కదా, కాఫీ నేను పెట్టాను కాబట్టి నువ్వు టిఫిన్ చేయంది మహా.
అవును కదా, మనం షేరింగ్ అనుకున్నాం, మరి పాల ప్యాకెట్ నేను తెచ్చాను, నువ్వు పెట్టావు. మరి రవ్వ ప్యాకెట్ నువ్వు తెస్తే నేను వండేవాడిని, తెచ్చింది నేనే కాబట్టి ఇది నువ్వు వండు, లేకపోతే దీన్ని రూమ్లో దాస్తాను, కిందకు వెళ్ళి నువ్వు తీసుకొనిరా వండుతాను అంటూ కోపంగా చూస్తాడు. అమ్మో వీడు మామూలోడు కాదు అని లెక్కలు బాగానే వేస్తున్నాడు, తింగరోడు అనుకున్నా అలా ఏం కాదు అనుకొని అక్కి చేతిలో పాల ప్యాకెట్ తీసుకొని అక్కి చేతిలో ప్యాకెట్ తీసుకొని వెళ్ళి వండుతుంది మహా. అమ్మో ఇది మామూలుది కాదు, నన్ను తన పనులన్నీ చేయించుకోవడానికి వాడుకుందాం అనుకుంటుంది, నేనేం చిన్న పిల్లోడిని కాదు కదా అనుకుంటూ ఫ్రెష్ అయ్యి వచ్చి టిఫిన్ చేస్తాడు. మహా నువ్వు కూడా రెడీ అవ్వు, కావాల్సినవన్నీ ఒక్కసారే తెచ్చుకుందాం, నేను ప్రతి దానికి వెళ్ళి తీసుకురాలేను అంటాడు. నువ్వు ఎన్ని తీసుకొని వచ్చి పెట్టుకున్నా సరే పాల ప్యాకెట్కి పొద్దున్నే వెళ్లాల్సిందే అంటుంది మహా అక్కినేని. వామ్మో ఇదొకటి ఉంది కదా, అందుకే అంటారు పెళ్ళైన వాళ్ళు వద్దురా సోదరా పెళ్ళంటే నూరేళ్ళమ్మంటారా అని. ఇప్పుడు తెలుస్తుంది నాకు ఎందుకు అన్నారో. మహా నవ్వుతూ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటకు వస్తుంది. అక్కి నేను రెడీ, పదా వెళ్దామంటుంది. పద రూమ్లో జాన్ వండుతుంటే ఏం అర్థం అవ్వలేదు, ఒక్కరోజు మార్నింగ్ లేచి పనులు చేసేసరికి అర్థమవుతుంది అంటాడు. మహా నవ్వుతూ పద, నువ్వు ఇప్పుడే ఇలా అంటే ఎలా, వచ్చాక పనులు షేరింగ్ చెప్తాను, అప్పుడు ఏమైపోతాడో అనుకుంటూ నవ్వుకుంటుంది. హలో మేడం, నీలో నువ్వే మాట్లాడుకొని నవ్వింది చాలు పద అంటాడు. ఇద్దరు క్యాబ్ బుక్ చేసుకుని సూపర్ మార్కెట్కి వెళ్తారు. అక్కి నువ్వు సోప్స్ తీసుకో, ఎన్ని తీసుకోవాలి ఏం తీసుకోవాలి అని అడుగుతాడు. అంట్లు తోమడానికి, బట్టలకి, ఒంటికి అన్నీ 6 తీసుకురా అంది మహా. మొత్తం 6 తీసుకోవాలా? అయ్యా బాబు ఒక్కొక్కటి 6 తీసుకో అంటున్నా. అంటే అంట్లు బట్టలు బాడీకి నా? అవును అంది మహా. అవును బాడీకే నాకు ఏ సోప్సో తెలుసు, మరి మిగిలిన వాటికి ఏం తీసుకోవాలి అంటాడు. వామ్మో నీకు అవి కూడా తెలియదా? మరీ ఓవర్ చేయకు, నువ్వు వెళ్ళింది బీటెక్ అయ్యాకే అమెరికాకి, చిన్నప్పటి నుండి అక్కడే పెరిగింది, ఇవి ఏంటో కూడా తెలియనట్టు యాక్షన్ చేయకు అంది మహా. హలో మేడం, ఎక్కడ పుట్టినా ఎక్కడ పెరిగినా నేనేమన్నా పని చేస్తే నాకు తెలుస్తాయి, నేను ఎప్పుడూ చెయ్యలేదు నాకు తెలియవు అంటున్నా. సర్లే నా బుర్ర తినకు, అక్కడ ఎవరో ఒకళ్ళు ఉంటారుగా కౌంటర్ దగ్గర, వాళ్ళని అడుగు, బట్టలకి అంట్లకి ఏం కావాలో అన్నీ వాళ్లే ఇస్తారు, ఒకవేళ ఏమన్నా మర్చిపోతే నాకు కాల్ చెయ్యి అని చెప్పింది మహా. అరే నువ్వు రావచ్చు కదా అంటాడు అక్కి. హలో సార్, నేను పప్పులు ఉప్పులు తీసుకోవాలి, చాలా టైం పడుతుంది, నిన్ను ఖాళీగా ఉంచడం ఎందుకులే అని పంపుతున్నా అంది. సరే సరే నువ్వు పోయి నీ పని చేసుకో హా అలానే అంటూ మహా వెళుతుంది. అక్కి అన్నీ చూస్తూ సోప్స్ ఓకే, వాటికి ఏం కావాలో ఆ అమ్మాయిని అడుగుదామనుకొని హలో మిస్ అని పిలుస్తాడు. ఎస్ చెప్పండి సార్ అంటుంది ఆ అమ్మాయి నవ్వుతూ. అబ్బా ఎంత అందంగా ఉంది, చీచి నా అందం స్టేటస్ ఎక్కడా, ఈ సబ్బులు వెతుక్కోవడం ఎక్కడా, చీ నా కర్మ కాకపోతే అనుకుంటూ నోథింగ్ మిస్ అంటాడు ఆ అమ్మాయితో అక్కి. నిన్ను చూసి ఒక్కసారే హీరోయిన్ ఇక్కడ ఉందేంటి అని ఆశ్చర్యపోయి పిలిచాను అంతే అని చెప్తాడు. సార్ మీరు మరీను, నేను హీరోయిన్ ఏమిటి? అవును నువ్వు చెప్పింది కరెక్టే, నువ్వు హీరోయిన్వి ఏంటి, వాళ్ళకన్నా ఇంకా ఎక్కువ అంటాడు. నిన్ను చూస్తే అమ్మాయిలందరూ కుళ్ళుకుంటారు అని చెప్తాడు ఆ అమ్మాయికి అక్కి. సార్ అంటూ ఆ అమ్మాయి సిగ్గుపడుతూ ఉంటుంది. నేను హీరోయిన్ని ఏమో కానీ మీరు మాత్రం సూపర్ హ్యాండ్సమ్గా ఉన్నారు సార్ అంటుంది. ఇంకా హ్యాండ్సమ్గా ఉండేవాడిని, ఈ మధ్య కొన్ని పనుల వలన జిమ్ చేయడం లేదు, చేస్తే ఇంకా బాగుంటాను అని చెప్తాడు అక్కి ఆ అమ్మాయికి. అవేం చేయకపోయినా మీరు బాగున్నారు సార్, అచ్చం హాలీవుడ్ హీరోలా అంటుంది. అక్కి నవ్వుతాడు ఆ అమ్మాయి మాటలకు. సార్ మీకేం కావాలి అని అడుగుతుంది ఆ అమ్మాయి అక్కినేని. ఇంత ఫోర్స్ కొట్టి ఆ అమ్మాయి దగ్గర తోముకోవడానికి సబ్బులు అడిగితే చండాలంగా ఉంటుంది, ఏదో ఒకటి కవర్ చేయాలి అనుకొని నాకేం వద్దు, నాకు తెలిసిన అమ్మాయి వస్తే తనకి తోడుగా వచ్చాను అంతే అని చెప్తాడు. మహా తను తీసుకోవాల్సినవన్నీ తీసుకొని అక్కికి కాల్ చేస్తుంది. అక్కి ఆ అమ్మాయితో మాట్లాడుతూ ఉంటే మహా ఫోన్ చేయడం చూసి పక్కకు వచ్చి చెప్పు అంటాడు. చెప్పు లేదు బూటు లేదు, ఏమైపోయావు ఇప్పటిదాకా రాలేదు? నీకు చెప్పింది చిన్న పని, ఆ పని కూడా కానివ్వకుండా ఏం చేస్తున్నావు? బిల్ కౌంటర్ దగ్గర ఉన్నాను, త్వరగా రా అంది మహా. మహా ఏమనుకోకు, ఇక్కడ సేల్స్ గర్ల్తో పులిహార కలుపుతున్నా, తన ముందు చీప్గా అవి అడిగితే ఏం బాగుంటుంది, నేను ఆ పని చేస్తానేమో అనుకుంటుంది, నా పరువు పోతుంది, ప్లీజ్ నువ్వే వచ్చి తీసుకోవా, అసలే ఆ అమ్మాయికి నేను హాలీవుడ్ హీరోలా ఉన్నాను అని చెప్పింది. అసలే ఒకవైపు అవన్నీ మోయలేక ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుందామా అని వెయిట్ చేస్తున్న మహాకి ఆ మాటలు కోపాన్ని తెప్పించాయి. ఓయ్ మహా, ఏంటి ఏం మాట్లాడవు అంటాడు. వస్తున్నావా నువ్వు, వచ్చి తీసుకుంటావా అని అడుగుతాడు అక్కి. హా వస్తున్నా అంటూ కాల్ కట్ చేస్తుంది మహా. ఒరే అక్కి, ఒక్క పని చెప్పినా చేయకుండా అమ్మాయిలను గెలికే పనిలో ఉన్నావా? ఇప్పుడు నేను ఇచ్చే ట్రీట్మెంట్కి జీవితంలో నాతో ఎక్కడికైనా వస్తే అమ్మాయిని చూస్తే ఎక్కడ నా పరువు తీస్తుందో అని నువ్వు భయపడాలి అనుకుంటూ అక్కి దగ్గరకు వెళ్తుంది మహా. మహా వెళ్ళేసరికి ఇద్దరూ కూడా నవ్వుకుంటూ మాట్లాడుతుంటారు. మహా వాళ్ళిద్దరినీ అలా చూస్తూ తనకి వచ్చిన కోపాన్ని కంట్రోల్ చేసుకొని, హలో ఎక్స్క్యూజ్ మీ అంటుంది మహా వాళ్ళని. సార్ మీరు కొంచెం వెయిట్ చేయరా, కస్టమర్కి కావాల్సినవి ఇవ్వాలి అంటుంది ఆ అమ్మాయి. అక్కి నవ్వుతూ యా ష్యూర్ అంటాడు. మహా తనకు కావాల్సినవన్నీ కూడా చెప్తుంది ఆ అమ్మాయికి. అవన్నీ తీసి ఇస్తుంది మహాకి ఆ అమ్మాయి. మేడం ఇంకేమన్నా కావాలా అని అడుగుతుంది. హా వద్దులే అంటుంది మహా. అన్నీ తీసుకున్న తర్వాత అక్కి వైపు చూస్తూ అన్నీ తీసుకున్నాను, బిల్ వేయించడమే ఇంకా అంటుంది మహా. ఆ అమ్మాయి అక్కి వైపు చూసి ఈమె నీకు తెలుసా అన్నట్టు చూస్తుంది. అక్కి ఆమె వైపు చూస్తూ హే ఇందాక నేను చెప్పాను కదా తెలిసిన అమ్మాయితో వచ్చాను అని, ఈమె తను అంటాడు మహాని చూపిస్తూ. హలో మేడం అంటుంది ఆమె మహాని చూస్తూ. హలో ఎవరు మీరు, అక్కి ఫ్రెండా అంటుంది మహా. అక్కి వైపు చూస్తూ అయినా నీకు పని చెప్పాను చూడు, నన్ను నేను అనుకోవాలి, అయినా మా మావయ్యని అనాలి, పనోడిని తీసుకురా అంటే పని తప్పించుకొని తిరిగేవాడిని తీసుకుని వచ్చారు. నీ సంగతి ఇక్కడ కాదు, ఇంటికి వెళ్ళాక నిన్ను పనిలో నుండి తీసేస్తాను, అప్పుడు ఇంకో ఇంటికి వెళ్ళి అంట్లు తోముకోవచ్చు అంటుంది. ఇదిగో ఈ అమ్మాయి నీ ఫ్రెండ్ అన్నావు కదా, ఈమె నీకు ఈ షాప్లో పని ఇప్పిస్తుంది, చెయ్యి ఇక్కడే అంటుంది మహా అక్కినేని. త్వరగా నీ ఫ్రెండ్తో మాట్లాడి నువ్వు వచ్చేయ్, ఇవన్నీ తీసుకొని, నీకు 5 minutes time, లేకపోతే శాలరీ ఇవ్వను అంటూ మహా ఫాస్ట్గా వెళుతుంది. అక్కి మహా మాటలకు ఆశ్చర్యంగా చూస్తూ ఇదేంటి ఇలా చెప్పింది, ఈ అమ్మాయి ముందు నా పరువు మొత్తం తీసింది అనుకుంటూ ఆ అమ్మాయి వైపు చూస్తాడు. వెళ్ళవయ్యా వెళ్ళు, ఇంకా లేట్ చేస్తే మీ మేడం నిన్ను పనిలో నుండి తీసేస్తుంది అంటుంది ఆ అమ్మాయి అక్కి వైపు చూస్తూ. అక్కి మొహం వేలాడేసుకుని చూస్తూ మిస్ తను చెప్పింది అబద్ధం, నేను ఆమె పనోడిని కాదు. వెళ్ళవయ్యా వెళ్ళు, వాళ్ళ ఇంటిలో పనిచేస్తూ వాళ్ళు ఇచ్చిన బట్టలు వేసుకున్నంత మాత్రం నువ్వు హాలీవుడ్ హీరోవి అవుతావా అంటుంది ఆ సేల్స్ ఉమెన్. ఏంటి నేను వాళ్ళు ఇచ్చిన బట్టలు వేసుకున్నానా అంటాడు అక్కి. అవును వెళ్ళు వెళ్ళు, మళ్ళీ నీ పని పోతుంది, వెళ్ళి అంట్లు తోముకో అంటుంది. హే విను నా మాట, తను నా వైఫ్ అంటాడు అక్కి. అబ్బో వైఫ్ ఎప్పుడు కూడా తన భర్తని పనోడి అని చెప్పదు, వెళ్ళవయ్యా యూ నిన్ను అని కోపంగా చూస్తాడు ఆ అమ్మాయిని అక్కి. హా ఏంటి నన్ను ఏం చేస్తావు? నేనేం చేయనులే నిన్ను, ఆ మహాసంగతి తేల్చాలి అంటూ వెళ్తుంటే ఆ అమ్మాయి అక్కిని పిలుస్తుంది, హే మిస్టర్ అని. హా ఏంటి అంటాడు విసుక్కుంటూ అక్కి ఆ సేల్స్ గర్ల్ని. హలో అంత కోపం తెచ్చుకోకు, ఇదిగో నీ సబ్బులు సర్పులు తీసుకెళ్ళు, వెళ్ళి బాగా ఉతుకు అని ఆ అమ్మాయి అక్కడి నుండి ఫాస్ట్గా వేరే కౌంటర్ దగ్గరకు వెళ్తుంది. అక్కి అవన్నీ తీసుకొని బిల్ కౌంటర్ దగ్గరకు వెళ్తాడు.
మహా అన్నీ బిల్ వేయిస్తుంటే మేడం అన్నీ అయ్యాయి అంటాడు అతను. ఇంకా ఉన్నాయి వెయిట్ అంటుంటే అక్కి వస్తాడు. అవి కూడా తీసుకొని ఇవి కూడా కలిపి వేయండి అంటుంది మహా. అమౌంట్ కట్టేసి మహా అక్కి వైపు చూస్తూ అన్నీ తీసుకురా అని చెప్పి వెళుతుంది. మహా బయటకు వెళ్ళి నవ్వుకుంటుంది. నేను చెప్పిన పని చేయకుండా సొల్లు పెట్టాడు అమ్మాయి కనపడగానే, మొత్తం పరుగు పోయి ఉంటుంది ఈడియట్కు అనుకుంది మహా. అక్కి మహాని తిట్టుకుంటూ కవర్లు అన్నీ పట్టుకుంటాడు. చెప్తానే నీ పని, నా పరువు మొత్తం తీస్తావా, ఇంతకు ఇంత పగ తీర్చుకుంటాను, నాకు టైం రాకుండా ఏం ఉండదు అనుకుంటూ వెళుతుంటే ఆ అమ్మాయి అక్కినేని పిలిచి ఇదేనా నీ డ్యూటీ అని నవ్వుకుంటూ తన పని చేసుకోవడానికి వెళుతుంది. అక్కి కోపంగా మహా దగ్గరకు వెళ్ళి కవర్స్ అన్నీ కింద పెట్టి నిన్ను అంటాడు కోపంగా. ఈరోజు ఎపిసోడ్ ఎంతటితో కంప్లీట్ అయిపోయిందండి. మన అక్కీ బాబుకి ఎన్ని కష్టాలు వచ్చాయో చూసారా? అంతా మహా వల్లే అంటారా, లేకపోతే తనకు పులిహార కలపడం వల్ల అంటారా? అసలు మన మహాని ఎంత టార్చర్ పెట్టాడండి ఇంతకుముందు. తన టైం నడుస్తుంది అనుకుంటా ఇప్పుడు మహా టైం. స్టోరీ అయితే కంటిన్యూస్ అండి. For more updates do follow me. Story continues. ఈ స్టోరీకి అయితే వ్యూస్ రావట్లే, బట్ ఫన్నీగా ఉంటుంది ఈ స్టోరీ. ఫన్నీ మూమెంట్స్ ఎవరికి నచ్చుతున్నాయి లేండి, ఇప్పుడు అంతా రొమాంటిక్ కంటెంట్ కావాలి జనాలకి. సో ఎవరు వే ఆఫ్ ఇంట్రెస్ట్ వాళ్ళదే అనుకోండి, బట్ నేను చెప్తున్నాను, నాకైతే నేను చాలా రోజులైంది ఇది రాసి కూడా, స్టోరీ చాలా ఏళ్ళైపోయింది. సో అదంతా ఇప్పుడు నవ్వుకుంటే అప్పుడు నేను ఇంత ఫన్ రాసానా, ఇప్పుడు ఏంటో ఒక ఎమోషన్స్ అంటే ఇప్పుడు రాక్షస ప్రేమ స్టోరీ చూసారు కదా, ఎమోషన్స్ అని, ఆ లవ్ అని, ఆ ట్రాక్ చూపిస్తున్నా, అయ్యో అదివరకు ఇంత కామెడీగా రాశాను నేను, ఇదే బాగుంది స్టైల్ అనుకుంటున్నా. ఎందుకంటే I'm satisfied with this writing, not like that. అది ఆ రైటింగ్ నాకు నచ్చట్లేదు, బట్ ఇదే నాకు నచ్చుతుంది. ఫన్నీ వేతో ఒక ఫ్యామిలీ కంటెంట్ అలా నచ్చుద్ది. బట్ రాయగా రాయగా ఆడియన్స్కి ఇష్టపడేది రాయాలని చెప్పేసి నేను ఆ వేలోకి వెళ్ళాను. బట్ నా ఫస్ట్ వే ఇలానే ఉండేది.